హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ఓం నమో వెంకటేశాయ. చూడండి, మా అక్క ఏడు శనివారాలు పూజ చేసుకుంటుందని చెప్పా కదండి. ఇది వచ్చేసి ఏడవ వారము. పూజకైతే ఇలా రెడీ చేసుకున్నామండి. కొంచెం కొంచెం క్లిప్ అయితే పెట్టాను చూడండి. అమ్మవారిని చూడండి ఎలా రెడీ చేసుకున్నామో. చక్కగా గణపతిని చేసుకొని పసుపు గణపతిని పూజ అయితే స్టార్ట్ చేశాము. లాస్ట్ వరకు చూడండి, video అయితే బాగుంటుంది. ఇలా డెకరేషన్ చేసుకున్న తర్వాత పూజ అయితే స్టార్ట్ చేసాము. మొత్తము ప్రసాదాలన్నీ రెడీ చేసుకొని లాస్ట్లో భోజనాలు కూడా పెట్టారండి ఏడవ వారం అని చెప్పేసి. ముత్తైదువులందరికీ పండు తాంబూలం కూడా ఇచ్చుకున్నది.
పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజాం కరిష్యే. కలససే రెండు అక్షంతలు వేసి తమలపాకు వేస్తాను. కలసస్య ముఖ్య విష్ణు కంఠే రుద్ర సమాశ్రితః దేవి పూజార్థమం దుర్దక్షయకారకః కలశోదకేన పూజ ద్రవ్యాన్ని సంప్రోక్ష. మా సేవలన్నీ అందగా క్షీరంబులే తెస్తిమి, భక్తితో అభిషేకములే చేయగా పూలన్నీ తెస్తిమయ్యా స్వామికి. వెంకటేశ తెల్ల తెల్లవారగాను భానుడు వచ్చెను. ఓం శ్రీ అలమేలు మంగా పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. పూలు పెట్టండి.
చెప్పండి.
ఈ video చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.
పండితుడైనా పామరుడైనా నీ పద సేవకు ఒకటేనురా, రారాజైనా నిరుపేదైనా భక్తితో పిలచిన పలికేవు. భక్తి అనే నామను పట్టి ఉన్నాము దేవా కరుణించరా. జ్ఞానమనే తెడ్డును వేసి భవసాగరము దాటించరా. బాలారత్నం నీ పూజకు ఒక పువ్వేనురా, తప్పులు ఉన్నా మన్నించు తండ్రి నీవిచ్చిన నీ పలుకులురా. ఓ శ్రీనివాస శ్రీ వెంకటేశ పట్టితి పదములు గోవింద. జ్ఞానోదయమే చేసెనుగా. శ్రీ మహావిష్ణువుపై కోపగించి లక్ష్మీదేవి భూలోకమునకు చేరుట. అది చూసిన శ్రీ మహాలక్ష్మి అతి కోపముగా చింతించి వైకుంఠమును వీడి వెంటనే భూలోకమునకు అరుదించే కొండలు కోనలు పర్వతములు సముద్రాలన్నీ దాటుచు పచ్చదనాల శోభలు ఉన్న గోదావరి తీరము చేరెనుగా. పవిత్రమైన గోదావరి యందు కొల్హాపురమాత్మ
పద్మావతి జన్మ వృత్తాంతం.
పూర్వకాలమున సుధర్ముడనే చంద్రవంశపు రాజుండే. ఆ రాజునకు ఇద్దరు పుత్రులు ఆకాశరాజు తొండమానుడు. ఆకాశరాజు ధరణీదేవి బిడ్డల కొరకు చాకలి కింద పెట్టొకటుండే. పెట్టెను బయటకు తీసి చూడ పూల వానలే కురిపించే. ఆకాశరాజు ధన్యుడు అంటూ అశరీరవాణి పలికెనుగా. క్రిందటి జన్మల వేదవతియే ఈ జన్మలో పద్మావతిగా శ్రీరామచంద్రుడు ఇచ్చిన వరమే సఫలము చేయగ తెలిపావంటూ బృహస్పతిని వెంటనే పిలిపించి కులలగ్నములే పెట్టించే. కాలకు తెలిసెనుగా. ఆనందముతో నారదమునియే స్వామి చెంతకు అరుదించే. నారదమునికి నమస్కరించి శ్రీనివాసుడు ఇటుల పలికి వచ్చెదరు. నారదముని పలుకులు వింటూ శ్రీనివాసుడే ఆనందించగా. ఆడపడుచుల లాంఛనములు గౌరీ మాత ఇచ్చెనుగా. ఆకాశరాజు ధరణీదేవి బకుళామాత వద్దకు వచ్చి బంగారు శుభలేఖ చేతిలో పెట్టి పెండ్లికి రమ్మని వందనమిడిరి. ఏనుగు పైన అంబారి కట్టి చక్కని పూలతో అలంకరించి శ్రీనివాసుని కూర్చోబెట్టి మేళతాళాలతో బయలుదేరి తారాజు అడుగులు వేసి నాలుగు దిక్కుల స్తంభాలు చాటి నవరత్నాలే పొదిగెనుగా. అరటి తెచ్చి అందముగానే కట్టెనుగా.
ఎప్పుడు వడాలయ్యి?
చక్కని పూలను నీవు ఉంటివిగా. నీవే లేని నా జీవితమే ఎన్నో మలుపులు తిరిగెనుగా. నా సతిని వైకుంఠమున నేను ఎలా ఉండగలను? నిన్నే వెతుకుచు దిగులు చెంది భూలోకమున పరుదించితిని. పాదము పెట్టినంతనే వృషభాద్రి ఎంతో ఆనందించే. మూడవ అడుగు వేసినంతనే నీలాద్రి ఫలములు కడిగే. నాలుగవ అడుగు వేసినంతనే శేషాద్రి గొడుగు పట్టే. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవిందాని. సప్త శైలములే ఎత్తిన స్వామి శిలారూపమే దాల్చెనుగా.
బయట తీసి అట్ట ఎత్తి పెట్టుకోమా, సరిపోదు.
ఏమని అసలు మా తమ్ముడు.
దర్శనమిచ్చునంట పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగపతి తుమ్మెదా. పద్మావతి నాథుడంట తుమ్మెదా, వాడు అలమేలు మంగపతి తుమ్మెదా. తుమ్మెదా ఓ తుమ్మెదా, ఎంత చక్కనోడు శ్రీనివాసుడు తుమ్మెదా. ఊరూరా విచ్చేసి సేవలన్నీ స్వీకరించు శ్రీనివాసమూర్తికి స్వాగతాలు పలికేము. గానామృత కళ్యాణాలు తుమ్మెదా, గానామృత కళ్యాణాలు తుమ్మెదా, మేము భక్తి తోడ చేసెదము తుమ్మెదా. పుత్తూరు నుండి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. వెళ్ళి పుత్తూరు నుండి గోదాదేవి వచ్చెనమ్మ, అంగరంగ వైభవంగా గోదాదేవి వచ్చెనమ్మ. ముత్యాల పల్లకెక్కి గోదాదేవి వచ్చెనమ్మ, మనవాడ వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ. సిరులన్నీ పండగ గోదాదేవి వచ్చెనమ్మ, తిరుపావై ఇవ్వగా గోదాదేవి వచ్చెనమ్మ, మాలలు ధరించిన గోదాదేవి వచ్చెనమ్మ, మహిళ వెలసిన తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ, మన ఆండాళ్ళు వచ్చెనమ్మ.
ఇటు చూడు విజయ, విజయ, విజయ.
కళ్యాణ తిలకముతో గోదాదేవి వచ్చెనమ్మ, కాళ్ళ తోడ గోదాదేవి వచ్చెనమ్మ, దయగల మా తల్లి గోదాదేవి వచ్చెనమ్మ, దిక్కైన శ్రీవల్లి గోదాదేవి వచ్చెనమ్మ, గోదాదేవి వచ్చెనమ్మ. సారిమ ఎంత చక్కని దానవమ్మ శ్రీ మహాలక్ష్మి, మంగళహారతి గై కొనవమ్మ శ్రీ మహాలక్ష్మి. కరుణించి కనకము వర్షించు సద్వినియోగము చేసేవమ్మ, కరుణించి కనకము వర్షించు సద్వినియోగము సేవమ్మ నిత్య సుమంగళిగా దీవించు, నిరతము నిను సేవించేమమ్మ. నిత్య సుమంగళిగా దీవించు, నిరతము నిను సేవని తమప పని సాని సాని సని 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 సాని పదని పామని గరి సారి ఎంత చక్కని దాని మహాలక్ష్మి, శ్రీ మహాలక్ష్మి, శ్రీ.
పండు తాంబూలం డబ్బులు వేసారు వేసారా? మరేమో అడగాలిగా. లడ్డూ పెట్టారా?
పూజ అయితే బాగా జరిగిందండి. తర్వాత ఇక్కడ వచ్చేసి అక్క బాక్సులు తెప్పించింది పండు తాంబూలం ఇవ్వడానికి. ఇవి వచ్చేసి లడ్లు ఊర్లో తయారు చేయించామండి. ఇంకా ప్యాకింగ్ చేస్తున్నాము అన్నయ్య వాళ్ళందరం కలిసి. పండు తాంబూలం పెట్టేసి కవర్లో పెడుతున్నారు. ఇక్కడ వచ్చేసి అక్క వాళ్ళ కోడలండి తిను, తిను వచ్చేసి కూతురు. మా పెద్దమ్మ చూడండి కూర్చున్నారు అక్కడ. చక్కగా దగ్గరుండి అన్నీ చేసుకున్నామండి. ప్యాకింగ్ అంతా అయిపోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసి భోజనాలకి రెడీ చేసుకున్నాము. చూడండి ఇక్కడ వెంకటేశ్వర స్వామికి వెన్నపూస రెడీ చేస్తున్నారు. అక్క వాళ్ళ కోడలు, తిను వచ్చేసి కూతురండి. ఇద్దరు కలిసి వెన్నపూస సరదాగా చేస్తున్నారు. ఇంకా లాస్ట్లో నివేదన చేసేసి స్వామికి హారతి ఇచ్చారండి. చూడండి భోజనాలు అయితే స్టార్ట్ చేసాము. లాస్ట్లో గారెలు, పూర్ణాలు, పొంగలి, పులిహోర, దద్దోజనం అన్నీ చేశారండి. చక్కగా అందరూ వచ్చి ఆశీర్వచనం చేసి భోంచేసి వెళ్ళారండి. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Lasya Yarramothu YouTube channel. Thank you for.